అందరికీ శుభోదయం, జై శ్రీరామ్. ఈ లైన్ వచ్చి సీతాపూర్ వరకు ఉంది. ఇది సోన్ప్రయాగ్ నుంచి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. సో అక్కడ సోన్ప్రయాగ్లో రిజిస్ట్రేషన్ చేసుకొని గౌరీకుండ్ నుంచి కేదార్నాథ్కి బయలుదేరుతారు వాళ్ళు. మేము వచ్చేసి దర్శనం చేసుకున్న తర్వాత four thirty five o'clock మేము కేదార్నాథ్ నుంచి కిందికి గౌరీకుండ్కి రావడం జరిగింది. గౌరీకుండ్కి రీచ్ అవ్వడానికి నైన్ థర్టీ అయింది. అక్కడ మేము లోకల్ గవర్నమెంట్ సంబంధించిన క్యాబ్స్ మాత్రమే ఉంటాయి. అక్కడ fifty rupees per charge per పర్సన్కి ఛార్జ్ చేస్తారు. అక్కడ నుంచి మేము సోన్ప్రయాగ్కి నైట్ టెన్ థర్టీకి రావడం జరిగింది. టెన్ థర్టీ నుంచి మేము బ్యాగ్ నడుచుకుంటూ సీతాపూర్కి రావడం జరిగింది. అక్కడనే మా వెహికల్ పార్కింగ్లో ఉంది కాబట్టి మేము అక్కడనే రూమ్ తీసుకున్నాము. మాకు వచ్చేసి రూమ్ వచ్చేసి two thousand five hundred two rooms తీసుకున్నాము. సో ఫైవ్ థౌజండ్లో టూ రూమ్స్ తీసుకున్నాము. మేము ఎయిట్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఆ రోజు అక్కడనే స్టే చేసి తెల్లారి మార్నింగ్ మేము బద్రీనాథ్ బయలుదేరాము. కానీ పార్కింగ్ వచ్చేసి అక్కడ ఓన్లీ ఫార్టీ ఎయిట్ అవర్స్ మాత్రమే అవైలబుల్ ఉంటుంది కాబట్టి అక్కడ నుంచి మా వెహికల్ రాంపూర్ వరకు రాంపూర్ వరకు వెళ్ళిపోయింది. సో మేము మళ్ళీ అక్కడ నుంచి సీతాపూర్ నుంచి రాంపూర్కి సిక్స్ కిలోమీటర్స్ పయనించి అక్కడ మా వెహికల్ ఎక్కి అక్కడ నుంచి బద్రీనాథ్ ప్రయాణం సాగింది. సో ఇది దారి మధ్యలో మన ఘాట్ రోడ్స్. ఇంకోటి మీకు చెప్పాలంటే కేదార్నాథ్కి వెళ్ళే రూట్ కన్నా బద్రీనాథ్ రేట్లు వెళ్ళే రూటు చాలా బాగుంటుంది అది. ఎందుకంటే హిల్స్ పక్కకించి మనం వెళ్తూ ఉంటాము. ఆ రెండు హిల్స్ మధ్యలోకించి వాటర్ ప్రవహించడము, ఆ గ్రీనరీ చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు చూడదగిన ప్లేసెస్ ఇది. ఎందుకంటే ఘాట్ రోడ్స్ హెవీగా ఉంటాయి. ఇంకొకటి ఇక్కడ చెప్పాలంటే కొండ చర్యలు పడుతూనే ఉంటాయి, వాటిని వెంటనే క్లియర్ చేస్తూనే ఉంటారు. ఇంకోటి ఏంటంటే ప్రతి టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్కి ఒకసారి పోలీసులు కంపల్సరీ అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి చాలా పేషెన్స్ ఉంటుంది. ఏ రూట్స్ వెళ్ళినా కానీ గైడెన్స్ ఇచ్చి మనకు పంపుతారు. ఎందుకంటే ఘాట్ రోడ్ కాబట్టి ఒకటే రూట్ నుంచి వెళ్ళాలి. ఇటు ట్వంటీ వెహికల్స్ వెళ్ళిన తర్వాత అవి రీచ్ అయిన తర్వాత అక్కడ నుంచి ట్వంటీ వెహికల్స్ వస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారండి, ఇలానే రూట్స్ ఉంటాయి. దారి మధ్యన కొండ చర్యలు కూడా వీడుండే పక్కకు పెడతానంటారు. ఇక్కడ వెళ్ళే దారులలో చాలా టన్నల్స్ వస్తాయి మనకు. ఎంత బాగుంటుంది అంటే చూడడానికి చాలా బాగుంటుందండి. టన్నల్స్, బ్రిడ్జెస్, ఆ రివర్ మధ్యలో. ఎందుకు అంటే మనము చాలా సముద్ర మట్టం నుంచి చాలా దూరం వచ్చాం కాబట్టి చాలా బాగుంటాయి. రోడ్స్, వేస్ కూడా బాగుంటాయి. మనము ఇక్కడ నుంచి చూస్తే ఏదో లోకంలో ఉన్నట్టు ఉంటుంది. ప్రతి ఒక్కరు వెళ్ళాల్సిన ప్లేసెస్ అండి ఇది. వెదర్ వచ్చేసి చాలా కూల్గా ఉంటుంది ఇక్కడ. మన ఉన్న టెంపరేచర్ కన్నా ఇక్కడ వచ్చేసి వన్ టు ఫైవ్ డిగ్రీస్ వరకు అలా ఉంటుంది టెంపరేచర్. ఇక్కడ వచ్చేసి మనకు ఎవ్రీ త్రీ ఫోర్ కిలోమీటర్స్కి ఒకసారి ఒక విలేజ్ వస్తుంది. సో అక్కడ ప్రతి ఒక్కటి అన్నీ అవైలబుల్గా ఉంటాయి మనకు. వాష్రూమ్స్ కూడా దారి మధ్యలో చాలానే ఉంటాయి. ప్రతి ఒక్కరు మనకు ఎక్కడ ఏం జరిగినా కానీ మన యొక్క ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తారు. అక్కడ ఏమైనా నెగిటివ్ జరిగినా కానీ పాస్ చేస్తారు. సో అట్లా మనము ఎంత తొందరగా అయితే అంత ఈవినింగ్ వరకు మనం బయలుదేరాలి. మేము ఆ రోజు నైట్ నైన్ థర్టీ వరకు బద్రీనాథ్కి రీచ్ కావడం జరిగింది.
అక్కడ దిగగానే మనకు వచ్చేసి రూమ్స్ వచ్చేసి చాలా ఉంటాయి. హోటల్స్, ఫుడ్ కూడా చాలా ఉంటాయి. మన సౌత్ ఇండియా టైప్స్ కూడా ఫుడ్ ఉంటాయి. రైస్ కూడా దొరుకుతుంది. రేట్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఆ లెవెల్లో ఉంటుందండి. క్వాంటిటీ కూడా చాలా తక్కువగా ఉంటుంది. సో మనం ఎక్కడైనా సరే దేవస్థానం వెళ్ళినప్పుడు వన్ అడ్జస్ట్ కావాల్సిందే. మేము వచ్చేసి అక్కడ ప్రైవేట్ రూమ్స్ కూడా ఉంటాయి, చాలా రేట్ ఉంటాయి. మేము వచ్చేసి సత్రంలోనే ప్రయత్నం చేసాం. మాకు వచ్చేసి త్రీ థౌజండ్లో దొరికింది. ఒక సిక్స్టీ సిక్స్ అవర్స్ మేము స్టే చేసాం. తెల్లారి morning three o'clock four o'clock three to four o'clock అలా లేచి ఇక్కడ టెంపుల్ ముందరనే కుండ్స్ ఉంటాయండి, అక్కడ హాట్ వాటర్స్ ఉంటాయి. అక్కడ స్నానం చేసేసి మేము దర్శనానికి లైన్లో నిలబడ్డాము. లైన్ వచ్చేసి త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉందండి మనకు. ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్కరు లైన్లోనే రావాల్సిందే, స్పెషల్ దర్శనం అన్నట్టు ఏం లేదు. మీకు కనబడుతుంది, అందరు లైన్లో వచ్చి దర్శనం చేసుకోవాలి. పేషెన్స్ ఎక్కువ ఉండాలి. ఇక్కడ వచ్చేసి మనకు వెదర్ వచ్చేసి చాలా కూల్గా ఉంటుందండి. ఇక్కడ ఆ రోజు వచ్చేసి మనకు ఫోర్ డిగ్రీస్ ఉందనుకుంటా వెదర్ వచ్చేసి.
మాకు ఈ లైన్లో దర్శనము ఫోర్ ఫైవ్ అవర్స్ పట్టిందండి ఈ లైన్లో.
ఈ బ్రిడ్జ్ మీకు కనబడుతుందని అక్కడ సైడ్ మన లగేజెస్ పెట్టుకున్న దానికి ఉంటుందండి. సో ప్రతి ఒక్క షాప్లో లగేజ్ ఫ్రీగానే పెట్టుకుంటారు. బట్ అక్కడ వాళ్ళ దగ్గర నుంచి ప్రసాదాన్ని మాత్రమే తీసుకోమని చెప్తారు. లగేజ్కి ఎలాంటి ఛార్జ్ చేయరు. సో మేము అక్కడ లగేజ్లు పెట్టి లైన్లో నిలబడ్డాము. మాకు వచ్చి లెవెన్ ఓ క్లాక్ దర్శనం అయిందండి. వన్ ఓ క్లాక్ బయటకు వెళ్ళిన తర్వాత టెంపుల్ బయట టెంపుల్ సరౌండింగ్ లోపల అనమాట ఇదంతా మీకు వ్యూస్. టెంపుల్ కట్టడము అప్పట్లోనే పురాతనమైన కట్టడం నిర్మాణం ఎంత బాగుంది చూడండి ఒకసారి ఈ సరౌండింగ్లో. ఇది వచ్చేసి ఇది మే మంత్ లాస్ట్ వీక్ కాబట్టి జనాలు ఎంతగానో ఉన్నారు. ఇక్కడ దర్శనానికి ప్రతి ఒక్కరు లైన్లోనే రావాలి కాబట్టి మనకు అలాంటి ఏమి ఇబ్బంది ఉండదు ఇక్కడ. సో ఇవి వచ్చేసి టెంపుల్ లోపల ఉన్న చిన్న చిన్న గుళ్ళు అన్నమాట. ఇంకోటి చెప్పాలంటే పాండవులు ఇక్కడ నుంచి స్వర్గానికి వెళ్ళారని చెప్తారు. సో ఇది వచ్చేసి badrinath temple అనేది సిక్స్ మంత్స్ క్లోజ్ ఉంటే సిక్స్ మంత్స్ ఓపెన్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు మే ఓపెన్ అయిన తర్వాత రోజులు పోతేనే బాగుంటుంది, బెటర్. మీకు కనబడుతుంది ఒకసారి దర్శనం చేసుకోండి. ఇలా అన్ని దర్శనం చేసుకొని మేము టెంపుల్ బయటకు రావడం వచ్చింది. ఇది వ్యూస్ అండి టెంపుల్ ముందట. ఇట్లానే ముందటికి వెళ్ళాలి లోపలికి టెంపుల్కి వెళ్ళడానికి రూట్ అది. సో badrinath వచ్చేసి ఇది మార్నింగ్ వ్యూ అండి. ఇది వచ్చేసి లెవెన్ ఓ క్లాక్. ఇక్కడ వెదర్ మాత్రం చాలా కూల్గా ఉంటుందండి. ఈ కూలు ఎలా అంటే ముఖంకి ఇట్లా ఆ కూల్నెస్ మన ఉన్న ఫోర్ ఫైవ్ డిగ్రీస్ అంటే ఇక మీకు అర్థమవుతుందండి. టెంపుల్ సరౌండింగ్ వ్యూస్ అండి. ఒకసారి ఇక్కడ పెద్దవాళ్ళకు కూడా అవి పితృ పిండాలు పెట్టడానికి ఉంటుందండి అక్కడ ముందట. అక్కడ కార్యక్రమాలు కూడా చేస్తారండి. ఇక్కడ చేస్తే మోక్షము లభిస్తుందని చెప్తారు. సో అవి కూడా ఇక్కడ ఎవరన్నా ఉండ పూర్వీకులు వాళ్ళు ఉంటే చేస్తారండి ఇక్కడ. సో ఇక్కడ అంతా అనంతరం అయిపోయిన తర్వాత మేము దర్శనం చేసుకొని బయటకు రావడం జరిగింది లెవెన్ థర్టీ. దాని టెంపుల్ ముందట మనకు కూడా చాలానే ఉంటాయి హోటల్స్. సో అక్కడ కూడా సౌత్ ఇండియా లెవెల్ ఫుడ్స్ కూడా ఉంటాయండి. అవి కూడా అంత. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఉండాలి. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.